కూటి కోసం కోటి విద్యలు అన్నారు పెద్దలు. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఫ్రైడ్ రైస్ కోసం కోటి తిప్పలు పడుతున్నారనే చెప్పాలి. హౌస్లోని కప్పు కోసం వచ్చారా లేకపోతే తిండి కోసం వచ్చారా అన్నట్టున్నారు హౌస్ మేట్స్. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో సోనియాకి నిఖిల్కి చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. ఇక ఏకంగా నిఖిల్ని అనకూడని మాట, ఈడొక పెద్ద సోదిగాడు, ఎప్పుడు చూసినా నా వెనకాలే తిరుగుతాడంటూ పెద్ద స్టేట్మెంటే పాస్ చేసింది లైవ్లో సోనియా. ఇక ఈ మాట అనడానికి కారణం ఏంటంటే పొద్దున్న ఎవరికి వాళ్ళు నచ్చిన వంట చేసుకుంటున్నారు నిఖిల్ టీం వాళ్ళు. అయితే విష్ణుప్రియ నీకేమన్నా చెయ్యాలా సోనియా అంటే, మీరు తినే తిండి నాకు వద్దు, మీరు కొంచెం స్వీట్గా తింటారు, నాకు కొంచెం ఫ్రైడ్ రైస్ చేయండి అని అంది. ఈలోగా సీత అలాగే నైనిక వీళ్ళిద్దరూ ఏం చేశారంటే సోనియా వచ్చేలోపు వీళ్ళు కొంచెం తినేసి జస్ట్ కొంచెం మాత్రమే ఉంచారు. ఇక అక్కడికి వచ్చిన సోనియా అది చూసి, ఇది ఎవరన్నా తింటారా, ఇంత తక్కువ ఎవరన్నా తినగలరా, అసలు నేను మనిషిని అనుకుంటున్నారా పశువుని అనుకుంటున్నారా నాకు అర్థం కావట్లేదు, మనిషికి సరిపడా భోజనం కూడా పెట్టకపోతే ఇంకెందుకు నిఖిల్, చీఫ్గా నువ్వు చెప్పడం తెలీదా అంటూ నిఖిల్ని ఏకిపారేసింది. అయితే నిఖిల్ అంటున్నాడు, అదేమి తక్కువ లేదు సోనియా, అడ్జస్ట్ అవి తినచ్చు కదా, ఏదన్నా రైసే కదా, దానికి వాళ్ళు తిన్నారని నువ్వెందుకు అంత పెద్ద చేస్తున్నావు ఓవర్ అంటే, అది నీకేమో నువ్వు నుంచొని దున్నపోతులా తిన్నప్పుడు లేదు కానీ నేను నాకు సరిపోదంటే నీకు కోపం వస్తుందా అంటూ ఏదేదో మాట్లాడేసింది నిఖిల్ని సోనియా. పాపం నిఖిల్ కూడా ఏం చేశాడంటే ఈ అమ్మాయికి చెప్పిన అర్థం కాదని చెప్పేసి వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిఖిల్ వచ్చి బతిమలాడతాడనుకుంది, కానీ నిఖిల్ సోనియా దరిదాపుల్లోకే రాలేదు. కేవలం తన దగ్గరికి పృథ్వీ వచ్చి ఏమైంది తిన్నావంటే నేనేం తినలేదు, వాడు వాడు తినేశాడు సోదిలాగా, మళ్ళీ నా దగ్గరకు వచ్చి తినమ్మని ఎక్స్ట్రా చేస్తున్నాడు, నాకు నచ్చింది నిఖిల్లో అదొక్కటే అంటూ ఏదేదో చెప్తుంది. ఏదేమైనా సరే బిగ్ బాస్ హౌస్లో వెన్నుపోటు పడ్డం అంటే సోనియా తర్వాతనే చెప్పాలి. మరి ఫుడ్ విషయంలో సోనియా ఇంత రచ్చ చేయడం కరెక్ట్ అంటారా మీరు? కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.